హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు సంబంధించి మరొక శుభవార్త వచ్చేసింది. సంక్రాంతికి భారీగా సెలవులు అయితే ప్రకటిస్తున్నారు. ఇటు ఏపీ అటు తెలంగాణకు సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు పెద్ద పండుగ సంక్రాంతి. రాష్ట్రానికి చెందిన ఎవరైనా సరే దేశ విదేశాల్లో ఎక్కడున్నా సంక్రాంతిని మాత్రం తమ సొంత ఊర్లోనే జరుపుకోవాలని కోరుకుంటుంది. ఏపీ నుంచి వెళ్లి పొరుగు రాష్ట్రాల్లో నివాసం ఉంటున్న వారు కూడా సంక్రాంతికి ఖచ్చితంగా సొంత ఊరికి వస్తారు. ఇక చక్కగా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకుంటుంటారు. ఇటు తెలంగాణలో కూడా సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు. అయితే సంక్రాంతి పండుగ ఏటా ప్రతి ఏటా స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు ప్రకటిస్తారు. ఈసారి కూడా సంక్రాంతి సెలవులపై క్లారిటీ వచ్చేసింది. 2026 సంక్రాంతికి సెలవులు ఎన్ని ఉంటాయి ఏంటి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. జనవరి 10వ తేదీ నుంచి 18వ తేదీ వరకు దాదాపు 9 రోజుల పాటు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లకు కూడా సంక్రాంతి పండుగ సెలవులను అయితే ఫైనల్ చేసేశారు. జనవరి 19 నుంచి తిరిగి పాఠశాలలు ప్రారంభమవుతాయని చెప్తున్నారు. అయితే కాలేజీలకు సంక్రాంతి సెలవులపై ఒకసారి క్లారిటీ రావాల్సి ఉందంటున్నారు. ముఖ్యంగా చూస్తే జనవరి 10వ తారీఖు శనివారం రాగా రెండో శనివారం కావడంతో సెలవు వచ్చింది. ఇక జనవరి 11 ఆదివారం వచ్చింది. జనవరి 18 కూడా ఆదివారమే. ఇలా సంక్రాంతి సెలవులు 6 రోజులు అనుకుంటే రెండో శనివారంతో పాటుగా మరో 2 రోజులు ఆదివారాలు రావడంతో మొత్తం 9 రోజులు వరుస సెలవులు అయితే వచ్చాయి. అయితే ఈసారి సంక్రాంతికి 9 రోజులు సెలవులు ఫిక్స్ అంటున్నారు. ఎలాంటి మార్పులు ఉండబోవు అంటున్నారు. జనవరిలో దాదాపు చూస్తే సంక్రాంతి సెలవులు, మిగిలిన సెలవులు అన్నీ కలుపుకుంటే 14 రోజులు సెలవులు ఉన్నాయి. ఎందుకంటే సంక్రాంతికి 9 రోజులతో పాటు జనవరి 4న ఆదివారం, జనవరి 23న వసంత పంచమి, జనవరి 24న రెండో శనివారం, జనవరి 25న ఆదివారం, 26న రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవాలు కలిపితే ఓవరాల్గా 14 రోజుల వరకు సెలవులు ఉండే అవకాశం ఉందంటున్నారు. అయితే ప్రభుత్వం సంక్రాంతి సెలవులపై ఒకసారి అధికారికంగా ఇంకా ప్రకటన చేయాల్సి అయితే ఉంది. ఇక తెలంగాణ సంక్రాంతి సెలవుల విషయానికి వస్తే ఇక్కడ కూడా జనవరి 10 నుంచి 15 వరకు సెలవులు ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. లేదంటే జనవరి 10 నుంచి 17 వరకు సెలవులు ఇస్తారా అనేది అయితే కొంచెం క్లారిటీ రావాల్సింది. ఎందుకంటే తెలంగాణలో చదువుతున్నటువంటి ఏపీకి చెందిన విద్యార్థులు పండుగ కోసం ఊరికి వెళ్తారు కాబట్టి 17వ తారీఖు వరకు కూడా సెలవులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. త్వరలోనే దీనిపై కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా జనవరి నెలలో సెలవులు చూస్తే జనవరి 23న వసంత పంచమి, సరస్వతి పూజ చేస్తారు. అదే సుభాష్ చంద్రబోస్ జయంతి కూడా ఉంది. ఇక జనవరి 26న గణతంత్ర దినోత్సవం సందర్భంగా సెలవు ఉంటుంది. జనవరి 13 మంగళవారం భోగి పండుగ, 14 బుధవారం సంక్రాంతి పండుగ ఉంటుంది. 26 కనుమ పండుగ అయితే రావడం జరిగింది. 13, 14, 15 కంటిన్యూటీగా ఈ పండుగలు అయితే రావడం జరిగింది.